Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్లాపూర్ రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై నాలుగులో పదమూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు, సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై ఆరులో ఒక ఎకరం ముప్పై తొమ్మిది గుంటలు, మొత్తం పదిహేను ఎకరాల పదిహేడు గుంటలు అసైన్డ్ భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పిఓటి చట్టానికి విరుద్ధంగా శాలరీ విద్యా సంస్థ రిజిస్ట్రేషన్ చేసుకున్నదని, చివరికి పోలీస్ స్టేషన్కు కేటాయించిన భూమిని కూడా కబ్జా చేసి గేట్లు నిర్మించుకున్నారని, ఇట్టి అసైన్డ్ భూమిని రెగ్యులరైజ్ ఎలా చేస్తారని మండిపడ్డారు. ఆర్టీఐలో ఇచ్చిన సమాచారం ప్రకారం భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్లు ఉన్నది కానీ ఇప్పటికీ ఇట్టి ప్రభుత్వ అసైన్డ్ భూమి శాలిని విద్యా సంస్థ అయిన జ్యోతిష్మతి అధీనంలోనే ఉన్నదని అన్నారు. ఇట్టి భూమిని స్వాధీనపరుచుకుని నిరుపేద దళితులకు ఇచ్చే విధంగా చొరవ తీసుకోవాలని కోరారు. ఈ విషయంలో అధికారులు ఇప్పటికీ నిర్లక్ష్యం వహించినట్లయితే కాలేజీ ముందు ధర్నాకు దిగుతామని బండారి శేఖర్ హెచ్చరించారు.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్లాపూర్ రెవెన్యూ పరిధిలో శాలిని విద్యా సంస్థ అయినటువంటి జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ అసైన్డ్ ల్యాండ్ను పదిహేను ఎకరాల పదిహేడు గుంటల భూమిని తప్పుడు పద్ధతిలో పీఓటీ చట్టానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పీఓటీ చట్టానికి విరుద్ధంగా అక్రమ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే All India Forward Bloc Party ఆధ్వర్యంలో హైదరాబాద్లోని చీఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ గారికి, కమిషనర్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, తిమ్మాపూర్ ఎంఆర్ వారికి కూడా మనం ఫిర్యాదు చేయడం జరిగింది. ఏవైతే శాలిని విద్యా సంస్థ యాజమాన్యం రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఇప్పటికీ అనేక దఫాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది దళితులకు కేటాయించినటువంటి భూమిని ఏ రకంగా రెగ్యులరైజ్ చేస్తారని చెప్పి సందర్భంగా నేను అధికార యంత్రాంగాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. రెండు వేల ఏడు సంవత్సరంలోనే ఈ పదిహేను ఎకరాల పదిహేడు గుంటల భూమిని మేము స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి పేపర్లలో చూపిస్తూ ఉన్నారు అధికారులు, రెవెన్యూ అధికారులు. కానీ కబ్జాలో మాత్రం శాలిని విద్యా సంస్థ యాజమాన్యం, జ్యోతిష్మతి కాలేజ్ యాజమాన్యం మాత్రమే కబ్జాలో ఉన్నది. మేము అడుగుతూ ఉన్నాం, తక్షణమే ఏదైతే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నదో అసైన్డ్ ల్యాండ్ పదిహేను ఎకరాల పదిహేడు గుంటల భూమిని మీరు హద్దులు నిర్ణయించండి. నిన్న కలెక్టర్ గారికి అదే నివేదించాం. హద్దులు నిర్ణయించండి, ప్రభుత్వ బోర్డులు బాతండి, ప్రభుత్వం స్వాధీనం చేసుకోండి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంత సిగ్గుచేటంటే చివరికి పోలీస్ స్టేషన్ కేటాయి తిమ్మాపూర్ మండలానికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ కేటాయించిన భూమిని కూడా కబ్జా చేసి అక్రమంగా గేట్లు పెట్టుకున్నటువంటి నీచమైన వ్యవస్థ ఈ జిల్లాలో ఒక విద్యా సంస్థ శాలిని విద్యా సంస్థ ఉన్నదంటే మనం అర్థం చేసుకోవచ్చు. దళితుల భూమి ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ చట్టం పీఓటీ చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్ ప్రకారం ఇది దళితులకు మాత్రమే చెందుతుంది, ధనవంతులకు చెందదు. ఇక్కడ ధనవంతుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు అధికారులను మ్యానిపులేట్ చేస్తున్నాడు. అధికారులను పొలిటికల్ రాజకీయ ప్రజాప్రతినిధులు మ్యానిపులేట్ చేసి ఈరోజు ఏదో పబ్బం గడుపుకోవాలని చూస్తే ఊరుకునేది లేదు. All India Forward Bloc party ఆధ్వర్యంలో ఇప్పటికీ హైదరాబాద్లో సీసీఎల్లో ఇచ్చాము, రెవెన్యూ మినిస్టర్ గారికి ఇచ్చాము, జిల్లా కలెక్టర్ గారికి రెండు దఫాలు ఇచ్చాము, తిమ్మాపూర్ ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. ఇక నెక్స్ట్ దఫా అక్కడ శాలిని విద్యా సంస్థ జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ ముందు ధర్నా చేయడమా, లేదంటే ఆ తర్వాత ఆ భూముల్లోకి దళితులందరూ పట్టుకపోయి జెండాలు సింహం పులి జెండాలు వాతడమా తేల్చుకుంటామని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం అధికారులకు. రెవెన్యూ అధికారులు వారి యొక్క నిర్లక్ష్యాన్ని వీడాలి, మరగుజ్జుతనాన్ని వీడాలి, డబ్బులకు అమ్ముడు పోకుండా ఈరోజు ఆ భూమిని హద్దులు పెట్టి స్వాధీనం చేసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
మీరు నిన్న కలెక్టర్ గారిని కలిసినట్టుగా చెప్తున్నారు. దీని మీద కలెక్టర్ గారు ఏ విధంగా స్పందించారు?
నిన్న జిల్లా కలెక్టర్ గారు కలిసిన తర్వాత ఆర్డీఓ గారిని పిలిచి దీని యొక్క పూర్తి రిపోర్టు నాకు ఇవ్వండి అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు చెప్పారు. మేడం, పూర్తి రిపోర్టు కాదు, మేము దాదాపు ఒక డెబ్బై ఎనభై పేజీలకు సంబంధించిన ఎవిడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఎవిడెన్స్ తోటి మీరు ఇమ్మీడియట్గా మీరు యాక్షన్లోకి వెళ్ళిపోండి, ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంది, అయినా పర్లేదు మీరు ఎంక్వైరీ చేసుకోండి, స్వాధీనం చేసినట్టు పేపర్లు ఉంటే ఇమీడియట్లీ మీరు హద్దులు పెట్టాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కరీంనగర్ రెవెన్యూ డివిజన్ అధికారి గారికి కూడా నిన్న చెప్పడం జరిగింది.
ఓకే. మీ పేరు?
Bandari Shekhar, All India Forward Bloc జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.
Thank you.